హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు?
బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
ఫైన్. ప్రేమ ప్రేమ అంటూ మీ ఎంబడి ఎవరైనా పడ్డారా? అలా పడ్డవారికి మీరేం చెప్పారో చెప్పండి. ఓకే చెప్పారా, నో చెప్పారా? అంటే కొందరు నో చెప్తారు, ఓకే అంటారు. అలా రోజు వెంబడి పడే వాళ్ళకి మనదైన శైలిలో సమాధానం కూడా చెప్తాం, అవునా కదా? అలాంటి చిలిపి సంఘటనల ఘటనే మన గోవింద్ గీత కథ. పదండి కథలోకి వెళ్దాం. వాళ్ళు ఎలా గిల్లి కజ్జాలు ఆడుకున్నారు. ఓ గీత, ఓహో గీత, నా లవ్ నీ చేతుల్లో ఉంది, నా రాత నా లవ్ కాదంటే పెట్టుకుంటాను వాత అంటూ వచ్చి రాని పదాలతో ఏదో అల్లేస్తాడు మన గోవింద్. ఇక గీత కూడా ఆపుతావా నీ పాట, మా నాన్న చూస్తే తీస్తాడు నీ తాట అంటూ తవిక నల్లేస్తుంది. తవిక అంటున్నాను అనుకుంటున్నారు కదా, ఎందుకు అంటే ఇక్కడ అక్షర ప్రేమికులు ఉన్నారు, దానికి కవిత అంటే కొడతారండి బాబోయ్, అందుకే తవిక అన్నా. అలా అల్లేస్తాడు మన గోవింద్. ఏంటి గీత నువ్వు, నేను క్యాషూ నట్ అంత కాస్ట్లీగా నిన్ను ప్రేమిస్తుంటే నువ్వేమో చీపురు పిల్లంత చీప్గా నన్ను తీసి పడేస్తున్నావు అంటాడు. ఏంటిరా బాబు ఈ పోలిక అనుకుంటుంది మన గీత. రోజు ఏంటి నాకు ఈ టార్చర్, రోజు ప్రేమ ప్రేమ అంటూ మన గోవింద్ గీత వెంబడి పడుతున్నాడు. ఎలా అబ్బా ఈ గోవింద్ని వదిలించుకోవాలి? మీరు కూడా అనుకునే ఉంటారు కదా ప్రేమలో పడకముందు ఎలా వదిలించుకోవాలని. ఇక్కడ మన గీత కూడా ఆలోచిస్తుంది, ఎలా వదిలించుకోవాలి, రోజు ఇదే సతాయిస్తున్నాడు మన గోవింద్ అని. ఇక ఆలోచిస్తుంది, సరే గోవింద్, నేను నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తాను, కానీ రేపటి నుంచి నేను ఏది చెప్తే అది చెయ్యాలనే కండిషన్తోనూ ఒప్పుకుంటుంది మన గీత. ఇక మొదలైంది. ఫస్ట్ రోజు గోవింద్ కాల్ చేస్తుంది. గోవింద్ గుడికి వచ్చేసి మన ప్రేమ మొదటి రోజు కదా అంటుంది. హుషారుగా గోవింద్ ఎంతో హ్యాపీగా వస్తాడు. లవ్ యాక్సెప్ట్ చేసింది కదా, ఏది చెప్తే అది చేస్తానన్నాడు కదా, ఇంకా అన్ని ఊహించుకుంటాడు. అలా ఎంతో హుషారుగా వచ్చేస్తాడు గుడికి. ఏంటి గీత గుడికి రమ్మన్నావు అంటుంది. అంటే మన ప్రేమ మొదటి రోజు కదా గోవింద్ ఈ రోజు, అందుకే ఒక చిన్న మొక్కు మొక్కుకున్నాను అని చెప్తుంది. ఓహో అలాగా, మన ప్రేమ కోసం ఏదైనా చేస్తాను అంటాడు మన గోవింద్. ఏం లేదు గోవింద్, అక్కడ కనిపిస్తుంది చూసావా ఆ కోనేరులో ఒక్కో బిందెతో ఇక్కడ ఉన్న శివలింగం పైన వాటర్ పోయాలని చెప్తుంది. ఓహో అంతే కదా, చేసేస్తాను అంటూ చాలా హుషారుగా ఒప్పుకుంటాడు గోవింద్. ఆ అంతే గోవింద్, ఏం లేదు, అలా 108 బిందెలతో అభిషేకం చేయాలంటుంది. అమ్మ బాబోయ్ 108 బిందెలే అంటాడు మన గోవింద్. ఇక చేతిలో బిందె పెట్టేస్తుంది మన గీత. అలా గోవింద్ ఒక్కో బిందెకు ఒక్కో ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటే మన గీత మాత్రం హ్యాపీగా అక్కడెక్కడో దూరంగా ప్రసాదం తినుకుంటూ కూర్చొని నవ్వుకుంటుంది. ఎందుకు మొదటి రోజు గోవింద్ని ఎలా సతాయించాను. మళ్ళీ నెక్స్ట్ డే కాల్ చేస్తుంది గీత మన స్పాట్, మళ్ళీ గుడికి రమ్మంటుంది గీత.
ఏంటబ్బా మళ్ళీ గుడికి రమ్మంటుంది గీత. అమ్మ బాబాయ్ మళ్ళీ గుడికా అంటాడు. అబ్బే గోవింద్, నిన్నటిలా రోజు మొత్తం ఏం అవ్వదు, ఈ రోజు చాలా తొందరగా అయిపోతుంది, వెళ్దులే అని చెప్తుంది. ఇంకా మన గోవింద్ అంతే హుషారుగా వెళ్తాడు. అబ్బా ఈ రోజు ఏముంటుందో అనేసి హుషారుగా వెళ్తాడు. అలా వెళ్ళిన గోవింద్కి పద పద గోవింద్ ఇంత ఆలస్యమే అయ్యిందేంటి, నిప్పుల గుండం సిద్ధంగా ఉంది అని అంటాడు. అమ్మ బాబోయ్ నిప్పుల గుండమా అంటాడు మన గోవింద్. ఇంకా అవేవి పట్టించుకోదు గీత. తనని తొందర తొందరగా నిప్పుల గుండం 2 సార్లు తొక్కించేస్తుంది. అలా ఆ రోజు ఆట పట్టేస్తుంది మన గీత. ఇక నెక్స్ట్ డే మళ్ళీ కాల్ చేస్తుంది. అలా కాల్ చేసి రమ్మనమని చెప్పి ఒక 20-30 షాపులు తిప్పి మరి ఒక్క టీషర్ట్ కొని అలా ఆ రోజును గోవింద్ని ఆట పట్టేస్తుంది మన గీత. ఇక మళ్ళీ కాల్ చేస్తుంది, ఇంకో రోజు కాల్ చేస్తుంది. గోవింద్, మన పెళ్ళయ్యాక మనం ఇద్దరం చెరీసగమని చెప్పావు కదా, అందుకే నీకు వంటలు వచ్చి ఉండాలి కదా, అందుకనేసి నువ్వు కూడా వంట చెయ్యి ఈ రోజు అని చెప్పి ఉత్తగా వంట చేస్తే ఏం పిస్తుంటుంది అనుకుంది మన గీత. అలా కట్టెల పొయ్యి మరీ ఏర్పాటు చేయించి తనతో వంట చేయిస్తుంది. అలా మసివారిన గోవింద్ ముఖాన్ని చూసి, బొబ్బలెక్కిన చేతులు చూసి ఆ రోజు నవ్వుకుంటుంది మన గీత. ఇక గోవింద్ అలా ఆ రోజు బలైపోతాడు గీతకు. ఇక నెక్స్ట్ డే ఇంకేం చెప్తుంది, ఇంకో నెక్స్ట్ డే గోవింద్, మన పిల్లలు పుట్టాక ఇద్దరం బాధ్యతలు తీసుకోవాలి కదా, అందుకే ఆ పిల్లల కోసం నేను ఒక ఆలోచించాను, నువ్వు ఇక్కడ కస్తూర్బా స్కూల్కి వచ్చేసేయ్ అని చెప్తుంది. అక్కడికి వెళ్ళాక గోవింద్ ఏమై ఉంటుంది అబ్బా, ఏమై ఉంటుంది, ఈ రోజు కూడా ఏదో నా నెత్తిపైకి తెచ్చింది గీత అనుకుంటూనే వెళ్తాడు గోవింద్. ఇక అక్కడ ఉన్న పిల్లల చేత అందరి చేత గీత గోవింద్తో స్నానం చేయించేస్తుంది. అలా ఒక్కరొక్కరికి స్నానం చేయించిన గోవింద్ ఏడ్చుకుంటూ, అబ్బా ఎన్ని రోజులైందిరా బాబు ఈ పిల్లలు స్నానం చెయ్యక అంటూ అలా ఏడ్చుకుంటూనే ఎక్స్ప్రెషన్స్తో స్నానం చేయిస్తాడు. ఇక అది చూసిన గీత చాలే గోవింద్ ఇక వెళ్దాం ఇంటికి అని చెప్పేస్తుంది. అలా నెక్స్ట్ డే మళ్ళీ కాల్ చేస్తుంది గీత. ఎలా అబ్బా నెక్స్ట్ డే ఆలోచిస్తుంది, ఎలా రేపు ఎలాగైనా ఈ గోవింద్ని వదిలించుకోవాలి, ఇక ఏం చేద్దాం బాబా, సరే ఫస్ట్ అయితే కాల్ చేద్దాం అనుకుని మళ్ళీ గోవింద్కి కాల్ చేస్తుంది. రేపు మన స్పాట్కి వచ్చేసాయి గోవింద్ అని. గోవింద్ అంతే హుషారుతోని మళ్ళీ అక్కడికి వస్తాడు. అప్పుడు ఎంతో హుషారుగా వస్తాడు రోజు గోవింద్. కాకపోతే ఆ రోజు చాలా నీరసంగా వస్తాడు మన గోవింద్. అది చూసి ఏంటి గోవింద్, ఏంటి గోవింద్ రోజు చాలా హుషారుగా వస్తుంటివి, ఏమైంది అంటూ ఎదురుగా వెళ్తుంది గీత. అలా ఎదురుగా వెళ్ళి చేయి పట్టుకున్న తర్వాత గోవింద్ బాడీ చాలా హీట్ అయిపోతుంది. ఆ చేయి పట్టుకుని ఏమైంది గోవింద్ ఇంత హీట్ అయింది నీ బాడీ అని. లేదు గీత, నాకు ఈరోజు చాలా జ్వరం వచ్చింది అంటే. అయ్యో అవునా, మరి ఎందుకు వచ్చావు అంటే, మన ప్రేమ నువ్వే చెప్పావు కదా, మన ప్రేమ కోసం ఏదైనా నేను చేస్తానని చెప్పాను కదా, ఒప్పుకున్నాను కదా అని అంటాడు. ఆ ఒక్క మాటతో గీత మనసు కరిగిపోతుంది. ఇక గోవింద్ కౌగిట్లో వాలిపోతుంది. ఇదండి గీత గోవిందుల మధ్య జరిగిన చిలిపి సంఘటనలు. మీ జీవితంలో కూడా అంటే లవ్ అనే లవ్ అనే ఒక పార్ట్ ఉంటుంది కదా, ఇలాంటి చిలిపి సంఘటనలు జరిగే ఉంటాయి కదా, అవన్నీ గుర్తొచ్చుంటాయి కదా. Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you so much.